ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, నీ దేవుడనైన యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. యెషయా గ్రంథం 41వ అధ్యాయం 13వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ లోకములో జీవించే మీకు కలుగు ప్రతి సమస్యను చూసి భయపడుచున్నారా? భయపడే మీకు ప్రభు ఎంతో మంచి వాగ్దానమును ఇచ్చుచున్నాడో చూడండి. నీ దేవుడనైన యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేయిని పట్టుకొనుచున్నాను. మరియు భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేను అని మిమ్మను ధైర్యపరుచున్నాడు. ప్రియులారా, జగత్తు పునాది వేయబడకముందే మిమ్మను ఎన్నుకున్న ప్రభు అన్ని వేళలా మీ ప్రక్కలోనే మీతోనే నిలిచి ఉంటాడు. ఆయన మీ జీవితంలో అనుమతించిన కొన్ని సంఘటనలు మీకు నిరాశ, నిస్పృహ కలిగించి ఉండవచ్చు. ఎందుకిలా జరిగిందో, జరుగుతూ ఉందో మీకు అర్థము కాకపోవచ్చు. ఒక విషయం మాత్రం నిజం, ప్రభు మీపై గొప్ప ఉద్దేశాలు కలిగి ఉన్నాడని మాత్రం మర్చిపోకండి. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీలో ఉన్న భయము తొలగిపోవాలంటే మీరు యెహోవా తన యందు నమ్మికయుంచు వారిని ఆయన ఎరుగును అన్న వచనము ప్రకారము ప్రియులారా, మీరు దేవుని యందు నమ్మకముంచినట్లయితే నిశ్చయముగా దేవుడు మీకెల్లప్పుడూ తోడుగా ఉండి మీలో ఉన్న భయాన్ని తొలగించి మిమ్మను రూపాంతరపరుస్తాడు. ప్రియులారా, పాత నిబంధన కాలములో భక్తుడైన మోషేను చూసినట్లయితే అతడు రాత్రి పగలు 40 దినములు ఉపవాసముతో ప్రార్థించి దేవుని యొద్ద నుండి శాసనములను పొందుకొని సీనాయి పర్వతం మీద నుండి దిగివచ్చాడు. అప్పుడు అతని ముఖ చర్మము ప్రకాశించిన సంగతి మోషేకు తెలియబడలేదు అని పరిశుద్ధ లేఖన భాగములో మనము చూడగలం. అతడు 40 రేయింబగళ్ళు యెహోవాతో అక్కడ నుండెను. అతడు భోజనము చేయలేదు, నీళ్లు త్రాగలేదు. అంతలో ఆయన ఆ నిబంధన వాక్యములను అనగా 10 ఆజ్ఞలను ఆ పలకల మీద వ్రాసి ఇచ్చెను. మోషే సీనాయి కొండ దిగుచుండగా శాసనములు గల ఆ 2 పలకలు మోషే చేతిలో ఉండెను. అతడు ఆ కొండ దిగుచుండగా ఆయన అతనితో మాట్లాడుచున్నప్పుడు తన ముఖ చర్మము ప్రకాశించిన సంగతి మోషేకు తెలిసి ఉండలేదు. అహరోనును ఇశ్రాయేలీలందరూ మోషేను చూసినప్పుడు అతని ముఖ చర్మము ప్రకాశించెను గనుక వారు అతని సమీపింప విరిచిరి అన్న వచనముల ప్రకారము ప్రియులారా, మోషే ఇశ్రాయేలును ఏలాగూ నడిపించాలని భయపడినప్పుడు దేవుడు అతనితో కూడా ఉన్నందున అతడు దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు దేవుడు అతనికి సహాయము చేశాడు. అలాగుననే ఇశ్రాయేలీలు అతని ముఖము ప్రకాశించుటను చూశారు. అవును, మనము దేవునిలో ఉన్నప్పుడు మన ముఖము కూడా ప్రకాశిస్తుంది. అదే విధముగా మన ప్రభువైన యేసు క్రీస్తు ఈ లోకములో ఉన్న దినములలో ప్రజలతో నడిచి మాటలాడి వ్యాధిగ్రస్తులను స్వస్థపరిచాడు. ఆయనను చూసి జనులు మిగుల విభ్రాంతి నొంది ఆయన యొద్దకు పరిగెత్తుకొని వచ్చిరని దేవుని వాక్యము సెలవిచ్చినది. వెంటనే జనసమూహమంతయు ఆయనను చూసి మిగుల విభ్రాంతి నొంది ఆయన యొద్దకు పరిగెత్తుకొని వచ్చి ఆయనకు వందనము చేసిరి అన్న వచనము ప్రకారము మనము కూడా అనుదినము ఆయన యొద్దకు పరిగెత్తుకొని వెళ్ళినప్పుడు ఆయన మన భయాలను మనలో నుండి పోగొట్టి మనతో కూడా ఉండి మనకు సహాయము చేస్తాడు. అంత మాత్రమే కాదు ప్రియులారా, మన జీవితాలు మోషే వలె ప్రకాశించాలంటే పరిశుద్ధాత్మ దేవుడు మనలో నిలిచి ఉండుట ఎంతో ముఖ్యము. పరిశుద్ధాత్మ దేవుడు కూడా ఎంతో ప్రియమైనవాడు. పరిశుద్ధాత్మను ఆదరణకర్త అని ప్రభువైన యేసు సెలవిచ్చి ఉన్నాడు. అయితే నేను మీతో సత్యము చెప్పుచున్నాను, నేను వెళ్ళిపోవుట వలన మీకు ప్రయోజనకరము. నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు. నేను వెళ్ళిన ఎడల ఆయన మీ యొద్దకు పంపుదును. మరియు నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్య స్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. లోకం ఆయనను చూడదు, ఆయనను ఎరుగదు గనుక ఆయనను పొందనేరదు. మీరు ఆయనను ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును అన్న వచనముల ప్రకారము ప్రియులారా, ప్రభు మీతో కూడా ఉంటాడు. ఆయన యొక్క ఆత్మతో మిమ్మల్ని నింపి మీలో ఉన్న భయములన్నిటినీ తొలగించి ఆయన మిమ్మను ఆశీర్వదించబడిన తోటగాను, ఆత్మతో నింపబడిన తోటగాను, అభివృద్ధికరమైన తోటగాను మారుస్తాడు. కష్టము, బలహీనతలు వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయము చేసి మనలను ఆదరించున్నాడు.
మనకు తన ఆత్మలో పాలు దయచేసి ఉన్నాడు అన్న వచనము ప్రకారము ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మన మీదికి దిగి వస్తాడు. ప్రభు తన ఆత్మను మనకు అనుగ్రహించినందున మనము ఆయన యందును మరియు ఆయన మన యందును ఉన్నాడని మనము తేటగా తెలుసుకొనుచున్నాం. అప్పుడు ఆత్మఫలములు మనలోనికి దిగి వస్తాయి. అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. అవును ప్రియ సహోదరి సహోదరులారా, అనేక సందర్భములలో మన జీవితాలలో భయము అలుముకుంటుంది. నీ దేవుడైన యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను అని పరిశుద్ధాత్మ గ్రంథములో వ్రాయబడి ఉన్నది. కాబట్టి మీరు భయపడకండి, నిశ్చయముగా ఆయన మిమ్మల్ని నడిపిస్తాడు. అలాగే ప్రియ సహోదరి సహోదరుడా, మీ జీవితంలో కూడా సృష్టికర్త కార్యాలు మీకు అర్థము కావు. మీ జీవితాలు కూడా కొన్నిసార్లు అసహ్యంగాను చూడ్డానికి అందముగా ఉండవు. మీకేదో ఒక శ్రమ వస్తుంది. దాని ద్వారా కన్నీరు, వేదన, భయము మిమ్మను కమ్ముకుంటాయి. కానీ మీ జీవితంలో ఆయన క్రియ నెరవేరితే అది సంపూర్ణమవుతుంది. కాబట్టి ఇప్పుడు కనబడే పరిస్థితులను చూసి భయపడిపోకండి. తర్వాత ఏమి జరగబోతుందో అని దిగులు చెందకండి. మీ ముందు కనిపించే భయాలన్నిటినీ మోషే వలె దేవుని సన్నిధిలో పెట్టి ఎంతో భారముతో ప్రార్థించండి. ప్రియ సహోదరి సహోదరుడా, మీ జీవితంలో ఆయననే చూస్తూ ఉండండి. ఏ విషయానికి భయపడకుండినప్పుడు మోషేకు తోడుగా ఉండి ఆయన ముఖమును ప్రకాశింపజేసిన దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని ఆయనే గొప్ప వారినిగా చేస్తాడు. ఒక గొప్ప నమ్మకము కొరకు దేవుని వైపు మీ దృష్టిని నిలిపినట్లయితే ఇంతవరకు మిమ్మను నడిపించిన దేవుడు ఇకను మిమ్మను నడిపించి మీరు అద్భుతములను చూసు వారినిగా మార్చి ఆయన మీకు ముందుగా పోవచ్చు మీ భయాలన్నిటినీ తొలగించి ఆయన దక్షిణ హస్తముతో మిమ్మల్ని ఆదుకొని మీ ముఖ చర్మము ప్రకాశించినట్లు చేసి అందరూ మిమ్మల్ని వెంబడించినట్లు చేసి మీ ద్వారా అద్భుతాలు జరిగించి మిమ్మను వర్ధిల్లజేస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ కృప కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన కాలమంతా మమ్మలను మీ కృపలో భద్రపరిచి మరొక నూతన దినములో నిన్ను స్తుతించుటకు మా జీవితంలో నీవు మాకిచ్చిన ఈ గొప్ప సమయమును బట్టి, ధన్యతను బట్టి నీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. దేవా, మేము నిత్యము నీ యందు నమ్మిక ఇంచునట్లు మా హృదయములను మార్చుము. అయ్యా, నీవు మా జీవితములో కలుగు అడ్డంకులన్నిటినీ తొలగించుము. అయ్యా, మా జీవితాలలో ఉన్న భయాలన్నిటినీ తొలగించి మమ్మను నీ దక్షిణ హస్తముతో రక్షించుము. దేవా, మాలో నీ క్రియ జరిగించుటకు మా హృదయములను తెరువుము. నీ పరిశుద్ధాత్మ ద్వారా మమ్మను ఆదుకొనుము. ఇంతవరకు మా చేయి పట్టుకొని నడిపించిన దేవుడవు నీవు, ఇకపైన మమ్మను నడిపించుము. దేవా, మోషే నీ సన్నిధిలో 40 దినములు ప్రార్థించినందున అతని ముఖము ప్రకాశించినట్లుగా ఈరోజు మా జీవితాన్ని నీ ఆత్మతో నింపుము. నీ దక్షిణ హస్తము మమ్మను, మా కుటుంబాన్ని ఆదుకొనున్నట్లు నీ పరిశుద్ధాత్మను మాకు తోడుగా ఉంచి మమ్మను ప్రకాశింపజేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన, వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలందరినీ ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా బిడ్డలకు సంతోషకరమైన జీవితము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ఈరోజు దర్శించి మీ పరిశుద్ధ హస్తముతో తాకి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛను ఎరిగిన దేవుడవంటున్నావు నాయన. ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టిస్తున్నారో, ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి శోధన, ప్రతి ఆవేదన, ప్రతి దుఃఖము, ప్రతి లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ విస్తారమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.